అయిపోయింది, పడిపోయారు ఒకసారి అందరూ.
అది అక్కడ వెయిట్ చేస్తాం మేము.
క్లోజ్ మేడం. సారీ మేడం, మీకు ఎవరికి ఏం దొరకకపోయినా అన్ని దొరికాయా? దొరకలేదా? కొన్ని దొరికాయా?
టైం మీరు అక్కడ పెట్టారేమో అనుకుని ఇక్కడ.
లేదు, ఎప్పుడూ మనం ఇక్కడ సెంట్రల్ ఆపోజిట్లోనే పెడతాం కరెక్ట్గా.
నెక్స్ట్ మళ్ళా ఇదే రోజా?
ఇదే వీడియోలో అప్డేట్ ఇస్తాం sir channel.
Thank you భయ్యా.
Thank you madam, thank you madam. మీకు ఏం దొరికాయా? దొరకలేదా? ఏం దొరకలేదా? సారీ మేడం, మళ్ళీ వీడియోలో అప్డేట్ ఇస్తాము. ఎక్కువే తెస్తాం అంటే మబ్బులు వేసాయి, అందుకని మళ్ళీ భయపడి తీసుకురాలేదు. మేడం బిల్ అయిపోయిందా మేడం అది? Thank you sir. Billing ఇక్కడ సార్, బిల్లింగ్ అయిపోయిందా మేడం? కవర్లు లేవు మేడం, మీకు కావాల్సిన దొరికే దొరకలేదా? ఇటు తిరగండి మేడం, పర్లేదు. మేడం మీకేం దొరకలేనట్టుంది. మేడం మీకు దొరికాయా? రెండే దొరికాయా? Thank you madam, thank you sir. అసలు మీరు చిన్నపిల్లలతో వచ్చి సపోర్ట్ చేయడం కూడా మేడం వీడియోలో అప్డేట్ ఇస్తాం.
మళ్ళీ ఎప్పుడు పెడతారు? వినాయక చవితి ముందు రోజు
వినాయక చవితి ముందు రోజు పెడతాం. పెడతాం, ఇక్కడే వీడియోలో అప్డేట్ ఇస్తాం.
స్టాక్ తేరా ఇప్పుడు?
ఇప్పుడు మరి స్టాక్ అంటే వర్షం పడుతుందని తక్కువ తీసుకొచ్చాం మేడం. మేడం అన్నీ పెడతాం మేడం, 6th పెడతాం, 6th పెడతాం. కొద్దిగా వీడియోలో అప్డేట్ ఇస్తాం మేడం, ఛానల్లో ఉన్నాను మేడం. మీకేం దొరికే దొరకలేదా మేడం? దొరికాయా మీకు? దొరకలేదా మేడం? మీకు దొరికాయండి? Thank you అండి. లగ్గిన్స్ దొరికాయి, thank you.
రోజు ఉంటుందా?
లేదన్న, వీడియోలో అప్డేట్ ఇస్తాం మేడం. మీకు దొరికాయా? Thank you. Stock లేదా? కొంచెం అదే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది మేడం స్టాక్ అంతా.
క్లైమేట్ కొంచెం తేడా ఉండడం వల్ల మేము డిసప్పాయింట్ చేయం మేము. అమ్మ బిల్లింగ్ ఇచ్చిందమ్మా.
మేడం మీకేం దొరికాయా?
లేదు సార్.
లేదా? దొరికాయండి?
ఏం దొరకలేదు, స్టాక్ అయిపోయింది.
సారీ సారీ అండి, సారీ సారీ అండి.
అన్ని అయిపోయాయంట.
అందరూ చాలామంది ఒకేసారి ఫ్లోటింగ్ వచ్చేయడం వల్ల అన్నీ ఒకసారి అయిపోయాయి మేడం. హాఫ్ అన్ అవర్ మరి నేను చేయలేను.
సార్ ఎక్కడ?
అయ్యయ్యో సారీ మేడం. ఓకే అయిపోయమ్మా నేనే క్లోజా? Hi sir.
లేదు సార్, మరి 6 దాకా ఉంటున్నానన్నారు.
ఈ 6 దాకా మీరు ఉంచలేదు కదా సార్, నేను తేడం అయితే ఎక్కువ తీసుకొచ్చాను మెటీరియల్. మీరు హాఫ్ అన్ అవర్లో మొత్తం అంతా 1 అవర్లో అంతా ఎగిరిపోయింది, ఎగిరిపోయింది 1 అవర్లో, 1 అవర్లో ఎగిరిపోయింది అంతానా.
అన్నారు మరి
సార్ లెగ్గిన్ దొరికాయా? Thank you అండి.
వాళ్ళు కష్టపడ్డారు, మనం అందుకోవటమే.
ఆహా. ఏం దొరకలేదా మేడం? అయ్యో సారీ మేడం. మేడం ఏం లేదు, స్టాక్ అయిపోయింది. Thank you, thank you, thank you. Appu presents and Sher ప్రెజెన్స్కి support చేస్తూ ఇంత బ్లాక్ బస్టర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అంటే అందరికీ డిసప్పాయింట్ చేశాను నిజంగా. నేను మెటీరియల్ అయితే ఎక్కువ తీసుకొచ్చాను, బట్ అది 1 అవర్లో అయిపోయింది. నేనైతే ఒక 3 అవర్స్ అయినా ఉంటుందేమో అనుకున్నాను, బట్ 1 అవర్లో అయిపోయింది. Thank you, thank you so much ప్రతి ఒక్కరికి కూడా, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you.